తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
ఇంకెప్పుడు పవన్ కళ్యాణ్ గురించి నేను మాట్లాడను, పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధిని నేను శంకించను అనే తరహాలో bonda Uma ట్వీట్ ఉందా? అసలు ఈ జరగడానికి గల పరిణామాలు ఏంటి, ఆయన మనసులో ఏదైనా ఉందా అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఎట్లాగంటే ఒక ప్రతిపక్ష పార్టీ అనేది లేకుండా కూటమిలో ఉన్న పార్టీల మధ్య అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే ఏముంటుందిలే, వాళ్ళు అందరూ ఒకటే కదా, ఇక ప్రభుత్వం పైన విమర్శలేమి రావు, ఇక అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆహా ఓహో అనే తరహాలోని అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పేసి ప్రజలందరూ భావించారు. కానీ ఊహించని విధంగా కొన్ని తప్పొప్పులు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి లోపాలు కావచ్చు, వీటిపైన కూడా చర్చలు జరగడం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే ప్రజాస్వామ్యంలో మంచి పరిణామమే. అయితే శృతి మించి జరుగుతున్నాయా, కొన్ని కావాలని జరుగుతున్నాయో తెలియదు. కానీ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అయినటువంటి Bonda Umamaheswararao deputy CM Pawan Kalyan గారి గురించి ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ దానిపైన, మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఉంటుంది కదా, ఈ పర్యావరణ శాఖకు సంబంధించిన దానికి కూడా మంత్రి పవన్ కళ్యాణ్ గారే కదా. సో అయితే బోండా ఉమామహేశ్వరరావు గారు దాని గురించి ప్రస్తావిస్తూ ఏదో కొన్ని కంపెనీలతో ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏంటి ఇక్కడ పొల్యూషన్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఒక ఎమ్మెల్యేగా ఈయన దాని గురించి మాట్లాడినా ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎం గారితో మేము మాట్లాడాము, ఆయన చెప్తారులేండి, ఇదే తరహాలో ఉన్నాయి అంటే పవన్ కళ్యాణ్ గారితో మరి వాళ్ళకేం సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ మాట్లాడితే ఆయన పేరు చెప్పి తప్పించుకుంటున్నారు అని చెప్పేసి bonda Uma గారు అనడం జరిగింది. సో దీనికి ప్రతిస్పందనగా డిప్యూటీ సీఎం గారు చాలా ఘాటుగానే రియాక్షన్ ఇచ్చారు. సో మీరు కొంచెం సరి చేసుకోవాలి ఆ మాట్లాడుతున్న విమర్శల్లో అని చెప్పేసి అంటూనే అసలు ఏం జరిగింది అనేది ఆయన ఇమీడియట్గా ఆ రోజు సమావేశాలు అయిపోయిన తదనంతరం ఆయన పేషీకి వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అధికారులతో మాట్లాడటం, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెప్పించుకోవడం, అవన్నీ కూడా తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి సమర్పించారండి. సో అసలు ఏం జరిగింది ఏంటి, ఒక బయోకెమికల్ ఫ్యాక్టరీ ఏదైతే బోండా ఉమామహేశ్వరరావు గారి నియోజకవర్గ పరిధిలో ఉందో, జక్కంపూడి కాలనీ కనుక సబ్జెక్ట్ కరెక్షన్ ఆ పరిధిలో ఉన్నది. సో మరి ఆ కంపెనీ వాళ్ళకి ఏం జరిగింది ఏంటి అంటే ఈయన చర్యలు తీసుకోమని ఈయనే లేఖ రాసి తదనంతరం ఒక నెల రోజులు గడిచిందో లేదో అవసరం లేదు అవసరం లేదని చెప్పేసి ఈయనే దానికి మళ్ళీ రిప్లై లెటర్ రాయటం, వద్దులే చర్యలు తీసుకోవద్దులే అని చెప్పేసి అనటం, ఇదంతా దేనికి సూచన? సో మరి ఏం జరిగింది అని తిరిగి తిరిగి మరలా ఆయనకే ఆ విమర్శలు తిప్పికొట్టే పరిస్థితికి వచ్చేసింది. చివరికి ఎట్లా ఉంది అంటే అనవసరంగా మనం కదిలి కొట్టించుకున్నామా అనే పరిస్థితిలో bonda Uma పరిస్థితి తలెత్తింది. అయితే ఇది జరిగిన 24 గంటలు అయ్యిందో లేదో మరలా ఒక ట్వీట్ అయితే పెట్టారు. డిప్యూటీ సీఎం గారికి, సదరు మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, మీరు తక్షణమే స్పందించినందుకు అని చెప్పేసి ఆయన. ఏమిటి ఆ పరివర్తన? ఇమీడియట్గా ఇంత 24 గంటల్లో పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటి? పోనీ ఆ కంపెనీల పైన ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఏం జరిగిందని? అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఎవరు? ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి? సరే, మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ కూడా బాధ్యత ఉంటుంది కదా. ఇవేమీ కాకుండా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి తప్పించుకుంటున్నారు అని అంటే అసలు మనసులో ఏదో ఉంది. ఈ పొల్యూషన్ కాదు, ఇంకోటి కాదు, ఇంకో కంపెనీని కూడా కాదు, ఏదైనా ఉందా? మరి 24 గంటల్లోనే ఇమీడియట్గా అపాలజీ చెప్పినట్టుగా, లేకపోతే ఆయన చేసిన విమర్శలకి కప్పిపుచ్చుకునేలాగా ఆ ట్వీట్ ఉంది అంటే దీన్ని బట్టి ఏమై ఉంటుంది అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు. సీఎం గారు బాబు నువ్వు ఏం చేస్తున్నావు ఏంటి అనే తరహాలో ఏదైనా జరిగిందా? ఇదంతా కూడా మన అజంప్షన్ అండి, 100% ఫ్యాక్ట్ అని నేను చెప్పట్లా. లేకపోతే ఇమ్మీడియట్గా 24 అవర్స్లోనే ఆయన ట్వీట్ ఈ విధంగా ఎందుకు చేశారు? అబ్బా పవన్ కళ్యాణ్ గారు మీరు సూపరు, పవన్ కళ్యాణ్ గారు అసలు మీ కమిట్మెంట్ ఇంకా ఎవరికి లేదు అనే తరహాలో చేశారంటే ఏంటి దాని ఉద్దేశం? ఒకటి, ఇక్కడ బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే 2019లో కూడా చాలా అత్యల్ప ఓట్ల తేడాతో, 25 ఓట్ల తేడాతోనే ఓడిపోయారు. సో మంచి పేరుందా? మరి అటువంటి బోండా ఉమామహేశ్వరరావు మరి గతంలో ఆయన పైన ఏమైనా ఆరోపణలు ఉన్నాయంటే అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. సో ఒక విధంగా చెప్పాలి అంటే బోండా ఉమామహేశ్వరరావు గారి గురించి ఒక్క మాటలో చెప్తా. 2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అసెంబ్లీ సాక్షిగా ఒక కామెంట్ అయితే చేయకూడని పదం ఆయన చేశారు కొడాలి నాని పైన, గుర్తుందా మీకు? ఆ తర్వాత వైసీపీ వాళ్ళు 100 రెట్లు చేశారు. కానీ ఒక విధంగా చెప్పాలంటే దానికి బీజం పడటానికి కారణం మీకు గుర్తున్నట్లయితే ఇదే బోండా ఉమా అసెంబ్లీ సమావేశాల్లో జరుగుతూ ఉండగా కొడాలి నానిని ఉద్దేశించి ఏంట్రా ఒరే ఎక్కువ మాట్లాడితే పాతేస్తా నా డాష్గా అన్న పదం ఆయన అన్నాడు. మీరు గుర్తు చేసుకొని కావాలంటే. సో ప్రజలందరూ లేదా ప్రజాప్రతినిధులందరూ కూడా దేవాలయంగా భావించేటటువంటి అసెంబ్లీలో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఆయన మాట్లాడటం అనేది ఒక విధంగా చెప్పాలంటే తొలుత అదే బీజం పడిందేమో, ఒకసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొస్తున్నానంటే తొందరపాటుతనం, పక్కన మాట్లాడే తత్వం అది. ఈ విధంగా ఇప్పుడు బోండా ఉమాకి పవన్ కళ్యాణ్ గారి వైపు కూడా ఈ విధంగా తిరిగాడా? అయితే వీటన్నిటికీ ప్రధాన కారణం ఇంకోటి కూడా ఉండి ఉండవచ్చా? అది ఏమై ఉంటుంది అని అంటే యాక్చువల్గా మినిస్టర్ రేసులో కూడా బోండా ఉమా గారు ఆయనంతటికి ఆయన అనుకోవడం అంటే ఖచ్చితంగా నాకు మినిస్టర్గా అవకాశం వస్తుంది అని చెప్పేసి ఆయన ఆశపడటం సర్వసహజం. పైగా అక్కడ బోండా ఉమా గారితో పాటుగా ఇప్పుడు గద్దె రామ్మోహన్ గారు కూడా వరుస పెట్టి మూడోసారి ఎమ్మెల్యే.
కానీ సామాజిక సమీకరణాల నేపథ్యంలో కృష్ణా జిల్లాలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఏ ఎమ్మెల్యేకి కూడా అక్కడ మంత్రిగా క్యాబినెట్లో అవకాశం లభించదు. సో ఆ విషయం ఆ సామాజిక వర్గంలో గెలిచిన వాళ్ళు, అంతెందుకు గద్దె రామ్మోహన్ గారికి కూడా తెలుసు. సో ఆ సామాజిక వర్గం కాబట్టి అక్కడ ఆయనకు రావడం కష్టమే అని. కానీ బోండా ఉమామహేశ్వరరావు ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాకపోతే ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. అయితే ఎందుకు ఆయనకి చోటు దక్కలేదు అనే విషయం బోండా ఉమామహేశ్వరరావుకి తెలుసు, నారా లోకేష్ గారికి తెలుసు. ఎందుకంటే ఎక్కువగా క్రొత్త వాళ్ళకు కూడా అవకాశం లభించిన దాంట్లో ఫస్ట్ టైం బోండా ఉమామహేశ్వరరావు గారికి కూడా రావచ్చు అని చెప్పేసి కొంతమంది ఎక్స్పెక్ట్ చేసిన క్రమంలో ఎందుకు రాలేదు, ఆ బలమైన కారణం ఒకటైతే ఉంది. ఆ కారణం ఏంటి అనేది బోండా ఉమామహేశ్వరరావు గారికి తెలుసు, ఇటు నారా లోకేష్ గారికి మాత్రం బాగా తెలుసు, వాళ్ళిద్దరికి బాగా తెలుసు ఎందుకు ఆయనకి రాలేదు అనేది. సో ఈ నేపథ్యంలోనే ఆయన చాలా వరకు కూడా ఈ క్యాబినెట్ ఫామ్ అయిన తర్వాత ఎక్కడా కూడా యాక్టివ్గా లేరు, గుర్తుంచుకోండి మీరు. ఎక్కడ కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. అంటే ఎందుకు యాక్టివ్గా లేరు అంటున్నానంటే, ఆయన మామూలుగా అయితే ప్రెస్ మీట్లు పెడతాం కానీ చాలా అగ్రెసివ్గా మాట్లాడతాం కానీ బోండా ఉమామహేశ్వరరావు గారు ఆయనకు ఆయనే చాటి, ఏ విషయం పైనైనా చాలా అనర్గళంగా మాట్లాడగల కెపాసిటీ ఉన్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ప్రభుత్వం ఇంత బలంగా ఉన్న సమయంలో ఎవరు అంటే వైసీపీ వాళ్ళపైన కౌంటర్లు చేయటం కూడా బోండా ఉమామహేశ్వరరావు గారు చేయలే. దానికి గల కారణం ఏంటి అని అంటే, ఇదిగో క్యాబినెట్లో ఆయనకి స్థానం దక్కలేదు కాబట్టి దాన్ని ఇంకా ఆయన అంత యాక్టివ్గా లేరు. సో చాలా చాలా సందర్భాల్లో విజయవాడ నియోజకవర్గాల్లో ఉన్న 3 నియోజకవర్గాల్లో అటు గద్దె రామ్మోహన్ గారు కావచ్చు, సెంటర్లో ఈయన కావచ్చు, అలాగే సుజనా చౌదరి గారు కావచ్చు, వీళ్ళ ముగ్గురు ఉన్న విజయవాడ ప్రాంతానికి సంబంధించిన వ్యవహారం వచ్చినప్పుడు కూడా ఈ ముగ్గురులో అగ్రెసివ్ క్యాండిడేట్ ఎవరు? బోండా ఉమా గారే. కానీ అటువంటి ఆయన కూడా స్తబ్దుగా ఎందుకున్నారు అని అంటే బహుశా ఈ అసంతృప్తే. సో ఇటువంటి తరుణంలో సొంత పార్టీకి సంబంధించిన నాయకుల్ని కానీ ఎక్కడ కానీ మాట్లాడితే సాహసించలేరు. సో ఈ నేపథ్యంలోనే ఇంక ఏదైనా సరే ఆ అసంతృప్తిని ఈ రకంగా ఏమైనా సరే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారా అని అనుకోవాలా? ఒకవేళ ఆయనకి మంత్రిగా అవకాశం ఇచ్చుంటే అప్పుడు ఆ పరిస్థితి వేరుగా ఉండేదేమో, ఇట్లాంటి వ్యాఖ్యలకి ఏమీ అవకాశం లేకుండా. సో ఇప్పుడు ఆ అసంతృప్తి ఈ రకంగా ఏమైనా తెలియజేశారా అనే అనుమానం లేకపోలేదు. సో మొత్తం మీద ఇక్కడ బోండా ఉమామహేశ్వరరావు సొంత సామాజిక వర్గంలో ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాం అని అంటే ఇది ఒక విధంగా సాహసోపేతమైన వ్యాఖ్యగానే భావించాలి. ఎందుకంటే ఇక్కడ కూటమి అనేది ఇంత బలంగా ఉండడానికి గల కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంట టీడీపీ జనసేన పార్టీ అధినాయకులు కలవడమే కాదండి, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ కూడా చాలా బలంగా పనిచేశారు. అంత బలంగా పనిచేయబట్టే మొన్న ఎన్నికల్లో కూడా బోండా ఉమా గారికి అంత బంపర్ మెజారిటీ వచ్చింది. Not only bonda Uma, మీరు కనుక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నా కానీ విపరీతమైన మెజారిటీ, విపరీతమైన మెజారిటీ. ఆ మెజారిటీ గల కారణం ఏంటి? పొత్తు.
ఇంత సాహసోపేతంగా మరి ప్రజలందరూ కూడా కలిసిపోయి ఏం జరిగితే జరుగుద్ది అనే తరహాలో తెగించి మరి తెలుగుదేశం పార్టీ జనసేన కేడర్ కూడా కలిసిపోయి వైసీపీ మీద అంత గట్టిగా పోరాడారు అని అంటే అది ఒక ఇనిషియేటివ్ స్టెప్. ఆ ఇనిషియేటివ్ స్టెప్ ఎవరు తీసుకున్నారు? పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఒక విధంగా చెప్పాలి అంటే చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఎదుర్కొంటా ఉంది. ఒక ప్రక్కన చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, నారా లోకేష్ గారి యువగళ యాత్ర ఆగిపోయింది. ఆయన పాపం ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ సమయంలో కదా పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయింది. ఏంటి అన్కండిషనల్గా ఆయన పొత్తు ప్రకటించారే. తీరా ఆ సీట్లు పరంగా చూసుకున్నా కానీ ఆయన కేవలం 21 సీట్లు ఇచ్చినా కానీ ఓకే నో ప్రాబ్లం అని చెప్పేసి 2 ఎంపీ సీట్లైనా పర్వాలేదు అని చెప్పేసి ఆ ప్రకారంగా అడుగు ముందుకు వేస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారి పైన మరలా ఈ రకంగా మాట్లాడతారు అని అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి. పైగా గుర్తుంచుకోండి, విజయవాడ రాజకీయం వేరు ఫస్ట్ నుంచి కూడా. అక్కడ సామాజిక వర్గాలు అక్కడ జరిగిన గత దశాబ్ద కాలంగా 2-3 దశాబ్దాల కాలంగా చోటు చేసుకున్న పరిణామాలు, వీటన్నిటి నేపథ్యంలో వాటిని అధిగమించి ప్రజలందరూ కూడా ర్యాలీ అవుతున్నారు అని అంటే సాధారణంగా ఏంటి అంటే అక్కడ కమ్మ కాపు ఈక్వేషన్ చాలా ఉంటుంది. వాళ్ళిద్దరు క్వైట్ డిఫరెంట్ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాగలిగారు అంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా దానికి ఫిక్స్ అయిపోయి వాళ్ళందరిని ర్యాలీ అయ్యేలాగా చేశారు. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు గెలిచేసాము బాగానే ఉంది అని చెప్పేసి మరలా ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడితే చివరికి అది ఎలాగుంటుంది అంటే ఆ పొత్తుకు సంబంధించిన వ్యవహారం చాలా కీలకమైనది. కాబట్టి ఆచితూచి మాట్లాడాలి. నిజంగా విమర్శలు చేయవలసి వస్తే నిలదీయండి, దానిలో ఎవరేమీ మాట్లాడరు. కానీ అసలు పవన్ కళ్యాణ్ గారి చిత్తశుద్ధిని, ఆయన కమిట్మెంట్ని గురించి మాట్లాడేంత నైతిక హక్కు ఏ రాజకీయ నాయకులకైనా ఉన్నదా? అంత నిలదీసే కమిట్మెంట్ ఆయనకి లాగా చేసేవాళ్ళు వేరే నాయకులు ఒక పేరు చెప్పండి, అపార్ట్ ఫ్రమ్ పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వాళ్ళంటే వాళ్ళ గురించి తెలియదేం కాదు. ఈ ఎమ్మెల్యేలు లేకపోతే ఇంక వేరే మంత్రులు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారిని నిలదీసి ప్రశ్నించేంత ధైర్యం, దమ్ము ధైర్యం అనే దానికంటే కూడా నైతిక హక్కు ఏ ఒక్క నాయకులకైనా ఉన్నదా? ఉంటే మీ అభిప్రాయం ఏంటి? ఎవరెవరికైతే ఆ హక్కు ఉందా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.